నెల్లూరు జిల్లా ముత్తుకూరుకు చెందిన ప్రముఖ జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శిరోమణి డాక్టర్ జీవీబీ మురళీకృష్ణకు మరో అరుదైన గౌరవం లభించింది. హైదరాబాదుకు చెందిన లలిత కళా సమాఖ్య సికింద్రాబాదులోని హరిహర కళాభవన్లో మురళీకృష్ణను స్వర్ణ కంకణతో సన్మానించింది. తొమ్మిది రాష్ట్రాల నుండి వివిధ రంగాలలో సేవలందిస్తూ పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రముఖులకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా ఘనంగా సన్మానించారు. ఈ క్రమంలో జ్యోతిష్య పండితులు మురళీకృష్ణను లలిత కళా సమాఖ్య బృందం ప్రత్యేకంగా సత్కరించింది. జ్యోతిష్య వైభవ కేసరి అను బిరుదుతో స్వర్ణ కంకణ పురస్కారం అందజేశారు. ప్రఖ్యాత సినీ నటుడు ప్రదీప్ చేతుల మీదుగా ఈ పురస్కారం అందజేయడం జరిగింది. జ్యోతిష్య, వాస్తు, నాట్యం మొదలగు రంగాల వారికి జరిగిన ఈ పురస్కార ప్రదాన కార్యక్రమంలో భారతదేశ, విదేశాల్లో నివసిస్తున్న అనేక మందికి జ్యోతిష్యపరమైన సేవలు అందిస్తూ కొన్ని వేల ముహూర్తాలు పెట్టడం వంటి సేవలు అందించిన డాక్టర్ మురళీకృష్ణకు అరుదైన గౌరవం దక్కింది.
చేస్తున్నాం కాబట్టి మీరందరూ ఉంటారని ఆశిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా వెళ్తే మా గ్రూప్లోంచి ఒక వెళ్ళిపోయారని బాధపడతాం. మీ ఇష్టం, ఆలోచించుకోండి.
కంకణం తీసుకోండి గురుగారు. ఎస్, ఇక్కడ చూడండి సార్. ఎస్, కొంచెం.
విద్యారంగంలో తన ప్రతిభా పాటవాలతో ఎంతో మంది విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు అందిస్తున్న డాక్టర్ లయన్ చిలువూరి విద్యాసాగర్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఒక్కొక్కరి గురించి ఎంత చెప్పినా వాళ్ళకి ఎక్కువగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఎక్కువసేపు చెప్పారనుకోండి, సాయంకాలం దాకా కూర్చోవాలని మీ అందరికీ ఇబ్బంది కాబట్టి రైతులు ప్రతిరోజు హడావిడిగానే ఉంటారు, కాదని మేము. కాబట్టి ఏంటంటే వాటికి రైతులు ఈ రోజు కొద్దిగా రెండు గంటల దాకా ఒక వెళ్ళిపోయారు బాధపడతాం. మీ ఇష్టం, ఆలోచించుకోండి.
కంకణం తీసుకో.
ఒక వెళ్ళిపోయారు బాధపడతాం. మీ ఇష్టం, ఆలోచించుకోండి.
కంకణం తీసుకో.